అందరికీ నమస్కారం. ఈ రోజు కథని రచించినది శ్రీగారు. Riya, what is this? Riya కోపంగా ఇంట్లో వస్తువులు పగలగొడుతూ ఉంది. నిశాంత్ తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను ఓడిపోయాను డాడ్. లేదు, ఆఫ్టర్ ఆల్ ఆ మధు ముందు నేను ఓడిపోకూడదు. అలా జరిగితే నేను బ్రతకలేను. రియా, అలాంటిదేం లేదు, ప్లీజ్ కామ్ డౌన్. చూడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది అంటాడు. ట్రస్ట్ మీ బేబీ అంటాడు. ఎలా ట్రస్ట్ చేయగలను? దాన్ని కృష్ణ జీవితం నుండి ఎంత దూరంగా పంపించినా తిరిగి వచ్చేసింది. అది ఒంటరిగా వెళ్ళి బిడ్డతో సహా తిరిగి వచ్చింది. ఇప్పుడు దాన్ని కృష్ణకి దూరం చేయడం చాలా కష్టం. నువ్వు ఇలా ఆవేశపడినంత మాత్రాన లాభం లేదు రియా, కూల్గా ఆలోచించు అంటాడు నిశాంత్. అది కృష్ణకి దగ్గరగా ఉంటే నేను భరించలేను డాడ్, do something అంటుంది రియా. ఓకే, you relax, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు, నేను చూసుకుంటాను. సరే డాడ్. రియాని ఓదార్చి బయటికి వస్తాడు నిశాంత్. ఏం చేయాలి? రియా మనసును మార్చలేక ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకా ఏం చేయాల్సి వస్తుందో. నిశాంత్ సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. మధ్యరాత్రిలో కార్ హారన్ వినిపించి మధుకి మెలకువ వస్తుంది. మధు బెడ్పై నుండి లేవడానికి ప్రయత్నిస్తుంది. కృష్ణ తనని గట్టిగా హత్తుకుంటాడు. కృష్ణ, వదులు, మామయ్య గారు వచ్చినట్లున్నారు. వస్తే రాని, అమ్మ చూసుకుంటుందిలే. అలా అంటారేంటి మధు, నువ్వు ఒంటరిగా ఆయనకి ఎదురుపడితే నిన్ను బాధ పెట్టేలా మాట్లాడతారు, అవసరమా అంటాడు కృష్ణ. అది కాదు కృష్ణ, మావయ్య అత్తయ్య మీద చాలా కోపంగా ఉన్నారు. మళ్ళీ ఏదైనా గొడవ పడితే అప్పుడు చూద్దాంలే, మాట్లాడకుండా పడుకో మధు. మధు ఆలోచిస్తూ ఉండిపోయింది. కృష్ణ తనని గమనించి, ఏంటి నిద్ర రావటం లేదా? నేను ప్రశాంతంగా నిద్రపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది కృష్ణ. అందరిలా మన ప్రేమకి ఎలాంటి అడ్డంకులు ఉండవు అనుకున్నాను. కానీ నేను ఊహించని విధంగా నిన్ను నాకు దూరం చేశారు. మధుని తన వైపుకు తిప్పుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు కృష్ణ. మధు, అన్నీ మర్చిపో, ఇప్పుడు నా మీద నమ్మకం ఉంచు చాలు. ఈ ఇంటి కోడలిగా నీకు దక్కాల్సిన స్థానాన్ని నీకు పూర్తిగా సొంతం చేస్తాను. ప్రశాంతంగా నిద్రపో అంటాడు. మరి మావయ్య అంటుంది మధు. ఆయన వచ్చి ఇంతసేపైనా ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంది అంటే నాన్న సైలెంట్గా పడుకోనుంటారు. అంతే అంటావా? ఉఫ్, ఎందుకే ఇలా ప్రశ్నలతో నా ప్రాణాలు తీస్తావు? అది కాదు కృష్ణ. కృష్ణ తనని గట్టిగా పట్టుకొని పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. ఏంటిది ఊపిరి ఆడటం లేదు అంటుంది మధు. ఇంకో ప్రశ్న వేశావంటే నైట్ అంతా వదలను అంటాడు కృష్ణ. అమ్మో వద్దులే, అయితే సైలెంట్గా పడుకో. మధు కళ్ళు మూసుకుంటుంది. కృష్ణ నవ్వుతూ మధుని చూస్తూ ఉండిపోయాడు. నాన్నని మార్చడం అంత సులభం కాదని నాకు తెలుసు. కానీ నీకోసం, మున్నా కోసం ఆయన్ని మార్చడానికి ప్రయత్నిస్తాను మధు. ఈలోపు ఆయన వల్ల నీకు ఎలాంటి బాధ కలగకుండా చూసుకోవాలి. మున్నాని నాన్నకి దగ్గర చెయ్యాలి అని కృష్ణ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. మున్నా పరిగెత్తుకుంటూ కృష్ణ దగ్గరికి వస్తాడు. రారా కన్నా, ఇల్లు నచ్చిందా?
హా నచ్చింది, కానీ ఇక్కడ మొక్కలెందుకు లేవు? మీ అమ్మ వచ్చింది కదా, కొత్త మొక్కలు తెచ్చి నాటుతుందిలే. మమ్మీ ఎక్కడా? పూజగదిలో ఉందిరా. కృష్ణ మున్నాని తీసుకొని పూజగది దగ్గరికి వస్తాడు. మధు దేవుడికి హారతిచ్చి కళ్ళకద్దుకుంటుంది. తర్వాత హారతి పట్టుకొని బయటకు వచ్చి కృష్ణకి మున్నాకి బొట్టు పెడుతుంది. అవినాష్ బయటికి రావడం గమనించి దగ్గరికి వెళ్తుంది. మామయ్య హారతి తీసుకోండి అంటుంది. అప్పుడు అవినాష్ కోపంగా హారతి పళ్ళాన్ని విసిరి కొడతాడు. ఇంట్లో ఉన్నంత మాత్రాన నువ్వు ఇంటి కోడలివి కాలేవు, అర్థమైందా అంటాడు. కృష్ణ కోపంగా మధు దగ్గరికి వస్తాడు. నేను చెప్పాను కదా ఆయనకి దూరంగా ఉండమని, ఎందుకు హారతిచ్చావు? చూడు మధు, ఆయనకి కొడుకు సంతోషం కంటే డబ్బే ముఖ్యం. దానికోసం ఆయన ఏం చేయడానికైనా వెనుకాడడు. కృష్ణ, నువ్వు మాట్లాడుతుంది నీ తండ్రి గురించి, ఆ విషయం మర్చిపోకు అంటాడు అవినాష్. మీరు మాట్లాడుతుంది నా భార్యతో, మీరు కూడా ఆ విషయం మర్చిపోకండి అని మధు చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్లిపోతాడు కృష్ణ. చూసావా నీ కొడుకుని, పెళ్ళాన్ని ఎలా వెనకేస్తున్నాడో? మీ భార్యనంటే మీకెంత కోపం వస్తుందో వాడి భార్యని అంటే వాడికి అంతే కోపం వస్తుంది. ముందు ఆ విషయం తెలుసుకోండి అంటుంది మహేశ్వరి. అలా అనేసి మహేశ్వరి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అవినాష్ కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. కృష్ణ, మావయ్య గారితో ఎందుకు అలా మాట్లాడావు అంటుంది మధు. ఆయన నీతో అలా మాట్లాడటం కరెక్టేనా అంటాడు కృష్ణ. ఇలాంటి చిన్న చిన్న విషయాలకి గొడవ పడితే ఎలా కృష్ణ? కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. కృష్ణ, ఆయన్ని మార్చాలి అంటే ముందు ఆయనకి దగ్గరవ్వాలి. నువ్విలా గొడవ పడుతూ ఉంటే పంతం పెరుగుతుందే కానీ తగ్గదు. అంటే ఆయన నిన్ను ఏమన్నా నోరు మూసుకొని కూర్చోవాలా? అలా కాదు కృష్ణ. మధు, నిన్ను బాధ పెట్టేవాళ్ళు ఎవరైనా సరే క్షమించేది లేదు, అర్థమైందా? మధు ఏదో చెప్పేంతలో మున్నా లోపలికి వస్తాడు. మధు, మున్నా వస్తున్నాడు, ఇంకేం మాట్లాడకు. డాడీ, నాయనమ్మ పిలుస్తుంది. సరే పద. మున్నాని తీసుకొని బయటికి వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తాడు. మధు అక్కడే నిలబడి ఉండిపోయింది. మున్నా, నేనిప్పుడే వస్తాను, నువ్వు వెళ్ళు అంటాడు. సరే డాడీ అని మున్నా బయటికి వెళ్ళిన తర్వాత కృష్ణ వెనక్కి వచ్చి మధుని కౌగిలించుకుంటాడు. ఏంటి కోపమా అంటాడు. ఏం లేదు, నువ్వెళ్ళు అంటుంది మధు. టెన్షన్ పడకు మధు, నేనున్నాను కదా, నాన్న తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. అలాగే అంటుంది మధు. వెళ్దామా, మున్నా మన కోసం ఎదురు చూస్తుంటాడు. సరే అని ఇద్దరూ బయటికి వచ్చేసరికి మహేశ్వరి మున్నా చెప్పే కబుర్లు వింటూ తనకి టిఫిన్ తినిపిస్తుంది. ఏంట్రా ఇంత లేట్, వచ్చి టిఫిన్ చేయండి. మధు కృష్ణ అక్కడికి వచ్చి కూర్చుంటారు. అత్తయ్య, వీడు మిమ్మల్ని విసిగించడం లేదు కదా? లేదు మధు, వాడిని నేను చూసుకుంటా గాని మీరిద్దరూ నిశ్చింతంగా ఉండండి. చాలా సంవత్సరాల తర్వాత ఈ ఇంట్లో పసివాడి అడుగు పడింది. నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా? కృష్ణ మధు నవ్వుకుంటారు. ఇంతలో రియా అక్కడికి వస్తుంది. తను బయట ఉండగానే మున్నా గుర్తుపడతాడు. డాడీ, యాంటీ వస్తుంది అంటాడు. యాంటీ ఏంట్రా? అదే ఆ రోజు నిన్ను స్కూల్ దగ్గర పట్టుకుంది కదా, నువ్వు జిడ్డు క్యాండిడేట్ అన్నావు. లోపలికి వస్తున్న రియాకి మున్నా మాటలు వినిపించడంతో కోపంగా చూస్తూ అక్కడే నిలబడి ఉండిపోయింది.
కృష్ణ డోర్ వైపు చూస్తాడు. హో, నువ్వు చెప్పింది నిజమేరా, అది యాంటీనే. రియా కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మా, ఈ రియాని ఇంట్లోకి రానివ్వకు, వచ్చిందంటే మధుని బాధపెట్టి గాని వెళ్ళదు. మనం ఎలా ఆపగలంరా, ఒకసారి చెబితే వినే రకం కాదు అది. అదే నిజమేలే మధు, నేను బయటికి వెళ్ళొస్తాను. సరే కృష్ణ, బాయ్ మున్నా. నేను కూడా వస్తాను డాడీ. వద్దు మున్నా, మీ డాడీ పని మీద వెళ్తున్నారు కదా. పర్లేదు మధు, మున్నా రా వెళదాం అని కృష్ణ మున్నాని తీసుకొని కారులో బయటికి వెళ్ళిపోతాడు. మధు వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది. మధు, వీడికి ఒక మాట చెబితే అస్సలు మర్చిపోవడం లేదు తెలుసా? అవునత్తయ్య, వాడు అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. మీ మావయ్య మొండితనం వల్ల ఇన్ని రోజులు వీడి అల్లరి అంతా మిస్ అయ్యాము. మధు మౌనంగా ఉండిపోయింది. మహేశ్వరి తన చెయ్యి పట్టుకుంది. నన్ను క్షమించు మధు. అయ్యో, మీరెందుకు క్షమాపణ చెప్తున్నారు? లేదు మధు, నువ్వు మీ నాన్న మాకోసం చాలా చేశారు. కానీ మా వల్ల నువ్వు చాలా నష్టపోయావు. ఇన్ని రోజులు ఒంటరిగా బిడ్డతో ఎలా ఉన్నావో అని తలుచుకుంటేనే అని మహేశ్వరి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అత్తయ్య ప్లీజ్, జరిగిన దాన్ని మనం మార్చలేము. ఇంకా ఆ విషయం గురించి ఆలోచించకండి. అవును, కానీ మార్చగలిగితే బాగుండేది. అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి, వంట నేను చేస్తాను. నీకెందుకమ్మా శ్రమ, వంట మనిషి ఉందిలే. పర్లేదత్తయ్య, నేను చేస్తాలేండి. సరే, నేను గుడికి వెళ్ళి వస్తాను. సరే అత్తయ్య. మధు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంది. కృష్ణ పని పూర్తి చేసుకొని మున్నాని ఐస్ క్రీం పార్లర్కి తీసుకువెళ్తాడు. మున్నాకి ఐస్ క్రీం తినిపిస్తుంటే వెనక నుండి ఎవరో కృష్ణ కళ్ళు మూస్తారు. ఎవరు అంటాడు. చెప్పుకో చూద్దాం. గొంతు వినగానే కృష్ణ తనని గుర్తుపడతాడు. గుర్తుకు రావడం లేదే, ఎవరు? కొంపదీసి అప్పలమ్మ కాదు కదా? రేయ్, నేను నీకు అప్పలమ్మలా కనిపిస్తున్నానా? కృష్ణని వదిలి పక్కనే చైర్లో కూర్చుంటుంది శ్రావ్య. నువ్వని తెలుసులేవే రాక్షసి, ఎప్పుడొచ్చావు? నేనొచ్చి వన్ వీక్ అవుతుంది. ఇంటికొచ్చి ఆంటీని కలిశాను. నువ్వు పని మీద బెంగళూరు వెళ్ళారని చెప్పారు. పక్కనే ఉన్న మున్నాని చూస్తుంది శ్రావ్య. మున్నా నవ్వుతూ శ్రావ్యాన్ని చూస్తూ ఉన్నాడు. భలే ముద్దుగా ఉన్నాడు, ఎవరు ఈ బాబు అని అడుగుతుంది. నా కొడుకే అంటాడు కృష్ణ. వాట్, నీ కొడుకేంట్రా? అవును అంటాడు కృష్ణ. నువ్వేం మాట్లాడుతున్నావు కృష్ణ, నాకేం అర్థం కావట్లేదు. మున్నా అలా గార్డెన్లోకి వెళ్ళి ఆడుకో. సరే డాడీ. మున్నా అక్కడి నుండి వెళ్ళిన తర్వాత కృష్ణ శ్రావ్యని చూస్తాడు. నేను బెంగళూరు వెళ్ళిన మాట నిజమే, అనుకోకుండా అక్కడ నాకు మధు కనిపించింది. కృష్ణ బెంగళూరులో జరిగిన సంఘటనలన్నీ శ్రావ్యకి వివరంగా చెబుతాడు. కాసేపు మౌనంగా ఉండిపోయారు ఇద్దరు. My God, ఇంత జరిగిందా? పాపం రా మధు. అయినా అంకుల్ ఎందుకు ఇలా చేశారు? అంతా ఆ రియా వల్లే. ఆడుకుంటున్న మున్నాని చూసి దగ్గరికి వెళ్తుంది శ్రావ్య. హాయ్ మున్నా.
నా పేరు శ్రావ్య, మీ నాన్న ఫ్రెండ్ని. హాయ్ ఆంటీ. శ్రావ్య నవ్వుతూ మున్నాని ముద్దు పెట్టుకుంది. మీ అమ్మలానే చాలా ముద్దుగా ఉన్నావురా. మీకు మా మమ్మీ తెలుసా? హా, చాలా తెలుసు. నేను మీ మమ్మీ మీ డాడీ ఒకే కాలేజ్లో చదివాం. అవునా? మరి ఎప్పుడు మమ్మల్ని చూడటానికి రాలేదే? అంటే నేను యుఎస్లో ఉన్నాను, అందుకే రావడం కుదరలేదు. అయితే మీరు కూడా ఇంటికి రండి, మమ్మీ మిమ్మల్ని చూస్తే చాలా ఆనందపడుతుంది. సరే తప్పకుండా వస్తాను. ఇంతలో కృష్ణ అక్కడికి రావడంతో మున్నా తన దగ్గరికి వస్తాడు. మున్నా వెళ్దామా? మళ్ళీ మీ మమ్మీ కంగారు పడుతుంది. సరే అంటాడు మున్నా. శ్రావ్య నువ్వు కూడా ఇంటికి రావచ్చు కదా, మధు నిన్ను చూస్తే చాలా సంతోషపడుతుంది అంటాడు. శ్రావ్య నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు కృష్ణ. మీ తండ్రి కొడుకులిద్దరూ ఒకేలా మాట్లాడుతున్నారు, అందుకే నవ్వొచ్చింది. సరే వెళ్దామా? ఓకే. ఇక రా నాన్న, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు? మరేమో మేం ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళామా, అక్కడ నీ ఫ్రెండ్ కనిపించిందమ్మా. ఎవరు అంటుంది మధు. మధు డోర్ వైపు చూసేసరికి శ్రావ్య కనిపిస్తుంది. మధు దగ్గరికి వచ్చి కౌగలించుకుంటుంది శ్రావ్య. ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు శ్రావ్య? ఇదిగో ఇలా ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా? తెలుసు, నీ కొడుకు చెప్పాడు నన్ను చూస్తే నువ్వు చాలా సంతోషపడతావని. మధు నవ్వుతుంది. కూర్చో, టీ తీసుకొస్తాను. అదేం వద్దు మధు, డైరెక్ట్గా భోజనం చేసి వెళ్తానులే. కూర్చో, వంట రెడీ అయింది, నేను తీసుకొస్తాను అని సరే అంటుంది. మధు కిచెన్లోకి వెళ్తుంది. మున్నా, మీ నాయనమ్మ తాతయ్య నిన్ను బాగా చూసుకుంటున్నారా? హా, నాయనమ్మ నాతో బాగా ఆడుకుంటుంది, కానీ తాతయ్య ఇప్పటి వరకు నాతో మాట్లాడలేదు తెలుసా? ఆయన మారడు శ్రావ్య. ఈ మధుకి ఆ విషయం అర్థం కావటం లేదు. నేను వద్దన్నా వినిపించుకోకుండా ఇక్కడికి తీసుకొచ్చింది. కానీ ఆయన ప్రతి క్షణం మధుని అవమానిస్తూనే ఉన్నారు. మధు చాలా మంచిదిరా, నీకు అప్పుడే చెప్పాను కదా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా తనకి స్వార్థంగా ఆలోచించడం రాదు. అదే కదా అసలు సమస్య. ఆ రియా విషయంలో కూడా మధు అలానే ఆలోచిస్తుంది. డాడీ, మమ్మీ పిలుస్తుంది భోజనం చేయటానికి, వస్తున్నామని చెప్పరా? అలాగే అంటాడు మున్నా. శ్రావ్య రా భోజనం చేద్దాం. కాసేపటికి భోజనం చేసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మున్నా ఆడుకుంటూ అక్కడే నిద్రపోతాడు. మధు తనని గదిలో పడుకోబెట్టి బయటికి వచ్చి కూర్చుంటుంది. కృష్ణ, ఆంటీ ఇక్కడ కనిపించడం లేదు. అత్తయ్య గుడికి వెళ్ళారు శ్రావ్య, ఇంకా రాలేదు. అప్పుడు కృష్ణ అమ్మకి మనసు బాగోకపోతే అక్కడే ఆశ్రమంలో ఉండిపోతుంది అంటాడు. హో అవునా? అవును, రెండు రోజులుగా నాన్నతో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది, అందుకే అమ్మ బాగా అప్సెట్ అయి ఉంటుంది. అవును, ఇటు కొడుకు అటు భర్త, ఆవిడ ఎవరికి సపోర్ట్ చేసినా ఇంకొకరు బాధపడాల్సిందే కదా. సర్లే ఆ గొడవెందుకు, కానీ ఎలా ఉంది నీ బిజినెస్? సూపర్ కృష్ణ, పెళ్లి చేసుకునేది ఉందా లేక ఇలానే కాలం గడిపేస్తావా? శ్రావ్య సిగ్గుపడుతుంది. పెళ్ళి అనగానే సిగ్గుపడుతున్నావు, ఎవరినైనా లవ్ చేశావా అని అడుగుతుంది మధు. అదేం లేదు మధు. నీ మాటల్లోనే తెలుస్తుంది, చెప్పు ఎవరతను అని అడుగుతుంది మధు. అదేం లేదు, బట్ నాన్న నాకు సంబంధం చూశారు, రేపే ఎంగేజ్మెంట్. హో really? Congrats Shravya. Thank you. Congrats Shravya. Thanks Madhu. Congrats చెప్తే సరిపోదు, మీరిద్దరూ తప్పకుండా రావాలి. సరే నేను బయలుదేరుతాను కృష్ణ, ఇంకా చాలా షాపింగ్ చేయాలి. ఓకే ఓకే, మీరు ఎంగేజ్మెంట్కి రావడం మర్చిపోవద్దు. ఓకే జాగ్రత్తగా వెళ్ళు. శ్రావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే ఎంగేజ్మెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటారు. మధు లేట్ అవుతుంది, ఇంకా రెడీ కాలేదా? అయిపోయింది కృష్ణ, ఎలా ఉన్నాను? కృష్ణ నవ్వుతూ మధుని దగ్గరికి తీసుకుంటాడు. చాలా ముద్దొస్తున్నావు అంటాడు. చాలే, ఇప్పటి వరకు లేట్ అవుతుంది అని అరిచి ఈ రొమాన్స్ ఏంటి? ఇప్పుడు లేట్ అవ్వడం లేదా? ఎలాగో లేట్ అయింది కదా, ఇంకో ఐదు నిమిషాలు లేట్ అయితే ఏమవుతుంది? వదులు కృష్ణ, మున్నా వస్తున్నాడు. మున్నాని చూసి మధుకి దూరంగా జరుగుతాడు. నీదే ఆలస్యమని మధుని మున్నాని తీసుకుని శ్రావ్య ఎంగేజ్మెంట్కి వస్తాడు కృష్ణ. అరేంజ్మెంట్స్ అన్నీ చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ఇల్లంతా బంధువులతో కలకలలాడుతుంది. హే కృష్ణ, ఏంటి ఇంత లేటు? సారీ, ట్రాఫిక్ జామ్ అయింది. సరేలే, వచ్చినందుకు thanks. ఇంతకీ ఎక్కడా నీ రాకుమారుడు? ఒక్క నిమిషం తీసుకొస్తాను. సరే అంటుంది. శ్రావ్య అక్కడి నుండి పక్కకు వెళ్తుంది. శ్రావ్య చాలా సంతోషంగా ఉంది కదా? అవును, పెళ్ళికొడుకు దానికి బాగా నచ్చుంటాడు. కృష్ణ తనే నా ఉడ్బి. కృష్ణ మధు అతన్ని చూసి షాక్ అవుతారు. అరుణ్, వీళ్ళే నా ఫ్రెండ్స్ కృష్ణ మధు. కృష్ణ తను అరుణ్, తనతోనే నా పెళ్లి జరగబోతుంది. అరుణ్ ఇద్దరిని చూసి నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. నీ ఫ్రెండ్స్ నాకు ముందే తెలుసు శ్రావ్య. అవునా? అవును శ్రావ్య, ఇంతకు ముందే బెంగళూరులో మేము అరుణ్ణి కలిసాం. హో really? Anyway congrats Arun. Thank you. Madhu తలదించుకొని ఉండిపోయింది. అరుణ్ తనని చూసి నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోతాడు. ఓకే శ్రావ్య, కృష్ణ డ్రింక్ తీసుకోండి, నేను ఇప్పుడే వస్తాను. ఆ ఫంక్షన్ మొత్తం మధుకి చాలా అన్ఈజీగా అనిపిస్తుంది. ఎంగేజ్మెంట్స్ రింగ్స్ మార్చుకుంటారు. శ్రావ్యని గమనిస్తుంది మధు. చాలా సంతోషంగా కనిపిస్తుంది. ఫంక్షన్ పూర్తయిన తర్వాత ఇంటికి బయలుదేరుతారు. మధు, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు కృష్ణ, అతనితో శ్రావ్య సంతోషంగా ఉండగలదంటారా? నీకెందుకా డౌట్ వచ్చింది? కృష్ణ, అతని గురించి నీకు ఇంతకు ముందు చెప్పాను కదా. హో మధు, నీకు పెళ్లి కాలేదనుకొని అతను నీ వెంట పడ్డాడు. పెళ్ళయిందని తెలిసాక నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా. నిజమే కానీ అంటుంది మధు. కానీ ఏంటి? ఏం లేదు, శ్రావ్య సంతోషంగా ఉంటే చాలు. తప్పకుండా ఉంటుంది, నువ్వు టెన్షన్ పడకు. సరే అంటుంది మధు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.